మన రెండు ఊర్ల పొలిమేరల్లో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరి వాళ్ళు, మా ఊరి వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరి వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు. ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం. కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం.
ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు. కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు, శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి. అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాలా ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది.
అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకార్యాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏంటి ఇంకా రాలేదా? ఏంటయ్యా టైం పది పది అవుతోంది, బోర్డు మీద పది గంటలను రాసుంది, మీ డాక్టర్ ఇంకా రాలేదు. అసలు మీ డాక్టర్కి టైం సెన్స్, పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా?
ఇంతకీ మీరెవరండి?
నేను డాక్టర్మని.
ఓహో, మీరు డాక్టరేనా?
డాక్టర్ అంటే డాక్టర్ని కాదయ్యా, డాక్టర్ని చేసుకోబోయేదానని అర్థం.
ఓహో,
అవును, నువ్వెవరు?
నేను ఇక్కడ టోకెన్లు ఇస్తూ ఉంటానులేండి.
ఆహా, తప్పుకో తప్పుకోవయ్యా. అవును, మీ డాక్టర్కి ఎవరో అన్నయ్య ఉన్నాడంట కదా, ఎలాంటోడు?
ఎలాంటోడంటే
అదేనయ్యా, చాలా కోపిష్టని విన్నాను.
ఎందుకని అడుగుతున్నారు?
ఎందుకంటావేంటయ్యా, ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా వణికిపోతాడు. అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపెట్టచ్చా? తప్పు కదా.
తప్పేనండి.
ఆ కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను.
ఏం చేస్తానండి?
ఏం చేస్తానా, సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను. వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికాయలేస్తారు. అలా నా కసి తీర్చుకుంటాను. ఈ డాక్టర్ ఎప్పుడొస్తాడో ఏంటో. అది సర్లే కాని నువ్వు పనిచేయి, మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు.
నేను అంటే
ఓ, నా పేరు చెప్పలేదు కదా, నందిని. ఏం చెప్తావు?
అదేనండి, నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను.
గుడ్, పైకొస్తావు.
దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి. పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చంద పద్దెనిమిది వందలు. దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తయ్యాయి.
సరేరా, నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్లో వేసొస్తాను.
అలాగే, నేను నీతో వద్దాం అనుకున్నాను రా, అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది.
పర్వాలేదులే, వెళ్ళొస్తాను.
అయ్యో మూర్ఛ మూర్ఛ, బస్ ఆపండి, బస్ ఆపండి.
అయ్యయ్యో బాబు,
ఇదిగోండి తాళం చేతులు గుత్తి. ఈ తాళాలు అతని చేతిలో పెట్టండి.
వీటి వల్ల ప్రయోజనం లేదు. నాలుక కరుచుకోకుండా పళ్ళ మధ్య పెట్టడానికి గట్టిగా ఏదైనా ఉంటే ఇవ్వండి.
ఇదిగో ఇది చూడండి.
మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి, కొంచెం గాలాన్ని పడ్డి. ఇప్పుడు ఎలా ఉంది బాబు? అయ్యో నా బ్యాగు, నా బ్యాగ్ని ఎవరైనా చూసారా? అందులో ఐదు లక్షలు ఉన్నాయి. నా బ్యాగు.
వెంటనే బస్ ఆపండి, ఎవరిని కింద దిగనివద్దు, అందరినీ చెక్ చేయండి.
నా అంచనా తప్పు కాలేదు. వాడి మంచితనమే వాడిని దెబ్బకొట్టింది. మన వాళ్లను పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్ఐ వాడి తమ్ముడే. వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి. అది నేను కళ్ళారా చూడాలి, మనసారా సంతోషించాలి.
అయ్యా గోపాలం గారు, గోపాలం గారు, మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు.
చూడు గోపి, ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావో అప్పుడే తనా పరానే తేడా మర్చిపోవాలి. నేరం చేసిన వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత నీది. అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం.
అన్నయ్య,
రే గోపి, ఏమిట్రా ఇది?
నన్ను క్షమించు అన్నయ్య. నేను కోరి ఉద్యోగుల చేరిన మాట నిజమే, కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు. నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ భిక్షనన్నయ్య. నిన్ను అవమానపరిచి ఉద్యోగం నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు, కానీ ఈ పని మాత్రం నేను చేయలేను అన్నయ్య, చేయలేను అన్నయ్య.
ఏరా, ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా? కనీసం నీ పెళ్ళాం ఏమనుకుంటుందోనని ఆలోచించావా?
ఇందులో అనుకోవడానికే ఉంది మామగారు. ఎండనక వాననక కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఈయన్ని పెంచి పెద్ద చేశారు బావగారు. అలాంటి దేవుణ్ణి అరెస్ట్ చేసే ఆ ఉద్యోగం ఈయనకు అవసరం లేదు.
బాగుంది, అన్నకు తగ్గ తమ్ముడు, తమ్ముడికి తగ్గ పెళ్ళాం. సరే, మీ ఇష్టం.
నానమ్మ, అన్నయ్యడి?
నమస్కారం అండి.
ఓ నువ్వా? రా కూర్చో.
పర్వాలేదండి.
ఏంటి ఇలా వచ్చావు?
ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు. ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను. దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి.
అలాగే, నీకు కావలసిన ఐదు లక్షలు నేనిస్తాను.
చాలా thanks అండి.
కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు.
సార్.
అవును మిస్టర్ మధు, మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను. మీ కుటుంబం గురించి కూడా విన్నాను. సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు. కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు. మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది. అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం. రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో ఉడతా భక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో. మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి. నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను.
సార్, మీ రుణం ఉంచుకోను, తొందరలోనే తీర్చేస్తాను.
స్నేహితుల మధ్య రుణాలేంటి మధు? We are friends.
ఏంటే అక్కడ ఆగిపోయావు? రా. నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి అట్టెళ్ళావు, ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు. అవును, యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి?
సార్, నేను
రే, ఈ మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా? నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి. నిన్ను నేను ఎస్పీగా చూడాలి.
అది కాదన్నయ్య.
ఇంకేం మాట్లాడకు. ఇన్స్పెక్టర్ గారు, నన్ను లాకప్లో పెట్టండి. ఆగండి సార్, ఆ డబ్బు ఎక్కడికి పోలేదు, నేనే తీసి జాగ్రత్త చేశాను. ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు. నే పట్నం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసింది. రే మధు, జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా. ఇంటికెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను. సార్, ఇదిగోండి ఐదు లక్షలు. ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కొట్టేయండి సార్.
భలే వాడివయ్యా, తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా. అనవసరంగా పెద్ద ఆయన్ని స్టేషన్ వరకు రప్పించావు.
Sorry sir. అన్నయ్య, మీరింటికెళ్ళండి, నేను లెక్క అప్పచెప్పేసి వస్తాను. వస్తానండి.
అలాగే.
ఛే, ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు. అయినా వీళ్లకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి?
అదే బావా, నాకు అర్థం కావటం లేదు.
నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి గాని అర్థం కాకపోతే ఆశ్చర్యమేముంది? యూస్లెస్.